గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక మంచి టాపిక్ డీల్ చేద్దాం. ఇది ఫ్యాటీ లివర్ అండి. ఫ్యాటీ లివర్ మన కాలేయంలో ఫ్యాట్ చేరిపోవడం. ఫ్యాటీ లివర్ చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఇండియాలో కనీసం ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది. కొన్ని కొన్ని చోట్లయితే ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకు ఉంది. ఎవరు స్కానింగ్కి వెళ్ళినా, ఎవరు కడుపు స్కానింగ్ అంటే అబ్డామినల్ స్కానింగ్ ఎవరు చేయించుకున్నా గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అని ఇస్తున్నారు. అది మీరు చూసే ఉంటారు. అసలు ఈ ఫ్యాటీ లివర్ అంటే ఏంటి? ఫ్యాటీ లివర్ అంటే సాధారణంగా మనకి లివర్ ఇదండి, ఇది లివర్. మనకి ఎక్కడ ఉంటుంది ఇది? కుడి పక్కటెముకల కింద, ఈ పక్కటెముకలు ఉన్నాయా కుడి పక్కన, దీని కింద దీని లోపల ఉండేదే, అంటే ఎడం పక్కన కడుపు స్టమక్, కుడి పక్కన లివర్. 1500 గ్రాములు, 1.5 kgs, 1.5 kgs liver ఉంటుందండి. ఇది లివర్, 1.5 kgs liver. దాని పని ఏంటి? అది పైత్యరసాన్ని తయారు చేస్తుంది. అంటే గ్రీన్ కలర్ లిక్విడ్. ఒక్కోసారి మనం వాంతి చేసినప్పుడు గ్రీన్ కలర్లో వస్తుంది చూసారా, పైత్యరసం అంటారు. ఇది బైల్ని సీక్రెట్ చేస్తుంది, అంటే బైల్ ప్రొడ్యూస్ చేస్తుంది, పైత్యరసాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ లివర్ కిందే గాల్ బ్లాడర్, దీన్ని గాల్ బ్లాడర్ అంటారు. లివర్ కిందే గాల్ బ్లాడర్. ఈ పైత్యరసాన్ని ఇలా ప్రొడ్యూస్ చేసి ఈ సన్నటి గొట్టంలో పైత్యరసం ఈ గాల్ బ్లాడర్లోకి వెళ్ళి, గాల్ బ్లాడర్లో అంటే పిత్తాశయంలో, ఇది మనం అప్పుడప్పుడు గాల్ బ్లాడర్లో రాళ్ళు చేరే అంటూ ఉంటారు చూసారా, దీంట్లో స్టోరేజ్ అనమాట. ఈ బైల్, ఈ పైత్యరసం ఇందులో స్టోరేజ్ అవుతుంది. ఇది మనకి పేగు, ఎప్పుడైతే మనం ఆహారం తింటామో అప్పుడు ఈ గాల్ బ్లాడర్లోంచి పైత్యరసం ఇలా మనకి పేగులోకి ఎంటర్ అయి మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. అది ప్రాసెస్. దీన్ని బిలియరీ ట్రీ అంటారు, బిలియరీ ట్రాక్ట్ అంటాం, బిలియరీ ట్రీ అంటాం దాన్ని. సో లివర్కి ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఏంటంటే పైత్యరసాన్ని ప్రొడ్యూస్ చేయటం, అన్నం అరుగుదలకి సహాయం చేయడం. అదొక్కటే కాదండి, మనం తినే అన్నంలో బోల్డన్ని హానికార పదార్థాలు ఉంటాయి. అవన్నీ కూడా లివర్ అనేది డిటాక్సిఫై చేస్తుంది. అంటే దాన్ని మొత్తాన్ని హానికర కారక పదార్థాలన్నింటినీ కూడా నార్మల్ అంటే వాటిని డిటాక్సిఫికేషన్ అంటే వాటిని బయటికి పంపించేస్తుంది, లేకపోతే మార్చేస్తుంది, సేఫ్ ప్రోడక్ట్స్గా మార్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారనుకోండి, ఆల్కహాల్ని డిటాక్సిఫికై చేసేది ఏంటి? లివరే. సో నెంబర్ 1. సో ఇదొకటి. ఇకపోతే లివర్కి ఇంకా అదర్ ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తినే ఆహారం, మనం తిన్న ఆహారం మామూలుగా మీరు ఏం తిన్నా సరే, ఆహారంలో మీరు ఏం తిన్నా చివరికి గ్లూకోజ్గా మారుతుంది, షుగర్గా మారుతుంది పేగుల్లో. ఈ షుగర్ కనుక ఎక్కువైపోతే, ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ వల్ల కానీ షుగర్ ఎక్కువైపోతే, ఆ షుగర్ని ఈ లివరు ఫ్యాట్గా మారుస్తుంది. షుగర్లన్నింటినీ, చివరికి మిగిలిపోయిన షుగర్లన్నింటినీ ఫ్యాట్గా మారుస్తుంది. ఫ్యాట్స్గా మార్చి లివర్లో దాచుకుంటుంది. ఫ్యాట్స్గా మార్చి లివర్లో దాచుకుంటుంది. ఎప్పుడైనా మనిషి ఏ ఆహారం లేనప్పుడు ఈ ఫ్యాట్స్ మళ్ళీ బయటకు రిలీజ్ అవుతాయి షుగర్ రూపంలో. సో ఈ షుగర్స్ని ఫ్యాట్స్గా మార్చుకుంటుంది లివర్. సో నార్మల్గా ఒక 1500 గ్రాములు అంటే 1.5 kgs liver ఉంటుంది. 1.5 kgs లివర్లో 5% ఫ్యాట్ నార్మలే, 5% ఫ్యాట్ నార్మలే, 5% వరకు ఫ్యాట్ నార్మలే. అయితే సాధారణంగా 10% వరకు ఫ్యాట్ ఉంటే దాన్ని గ్రేడ్ 1 అంటాం. అలాగే 30% వరకు ఫ్యాట్ ఉంటే లివర్లో 30% వరకు ఫ్యాట్ ఉంటే దాన్ని గ్రేడ్ 2 అంటాం. 40% అలా ఉంటే గ్రేడ్ 3 అంటాం. ఇంకా 60% దగ్గరికి ఫ్యాట్ వెళ్ళిపోయిందంటే దాన్ని గ్రేడ్ 4 అంటాం. ఇకపోతే ఈ లివర్లో ఫ్యాట్ చేరిపోవడం వల్ల మెల్లగా లివర్ సెల్స్ అన్నీ పాడైపోయి ఫైబ్రస్ టిష్యూ లాగా ఫార్మ్ అయిపోయి 60% కంటే దాటిపోయినప్పుడు ఈ ఫ్యాట్ లివర్ టిష్యూ అంతా పాడైపోతుందండి. లివర్ సెల్స్ అన్నీ పాడైపోయి, అంటే అది ఒక body auto immune reaction, body auto immune దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం మనం. సో మొత్తం ఫైబ్రస్ టిష్యూ ఫార్మ్ అయిపోతుంది, అంటే గట్టి కణజాలం అంతా గట్టిపడిపోతుంది. మొత్తం లివర్ మెత్తగా ఉండాల్సిన లివర్ గట్టిపడిపోతుంది. చివరికి సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటే లివర్ మొత్తం గట్టి పడిపోయి వాడేసిన స్పాంజ్ ఉంటుంది చూసారా గట్టిగా, అలా తయారైపోయి ఎందుకు పనికి రాకుండా పోతుంది. అప్పుడే మనం లివర్ ఫెయిల్యూర్ అంటాం. అప్పుడే మనం ఏంటి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇదంతా కూడా మామూలుగా ఏ కండిషన్స్లో వస్తుందంటే, మీరు షుగర్ పేషెంట్ అయితే, మీరు ఆల్రెడీ మీకు షుగర్ ఉంటే, షుగర్ వల్ల కూడా ఇది జరిగే ప్రమాదం ఉంది. అంటే ఎక్కువగా షుగర్ ఉండిపోవడం రక్తంలో, ఆ షుగర్ని ఈ లివర్ ఫ్యాట్స్గా మార్చి తనలో ఉంచుకోవడం వల్ల, అలా రోజు జరుగుతూ ఉండడం వల్ల మెల్లగా ఏమవుతుంది, ఫ్యాటీ లివర్ తయారైపోతుంది. ఇకపోతే ఇది కూడా ఒక చిన్న ఇది ఉంది, షుగర్ వల్ల ఫ్యాటీ లివర్ వచ్చిందా, డయాబెటీస్ వల్ల ఫ్యాటీ లివర్ వచ్చిందా, ఫ్యాటీ లివర్ వల్ల డయాబెటీస్ వచ్చిందా అనేది ఇది మ్యూచువల్, అంటే వైస్ వర్సా, ఇలా కూడా రావచ్చు అలా కూడా రావచ్చు. అంటే ఫ్యాటీ లివర్ వల్ల షుగర్ రావచ్చు, షుగర్ వల్ల ఫ్యాటీ లివర్ రావచ్చు. అంటే ఫ్యాటీ లివర్ వల్ల ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేస్తున్న ఇన్సులిన్ సరిపోక అది అలా ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తూ ఒక పాయింట్లో షుగర్ రావడం, లేదా హై షుగర్ కంటెంట్ వల్ల, హై ఇన్సులిన్ వల్ల షుగర్ ఆ ఇన్సులిన్కి రెస్పాండ్ కాక దాన్ని ఫ్యాట్స్గా మార్చుకుని లివర్లో ఫ్యాటీ లివర్ ఫార్మ్ అవడం, ఇవన్నీ కారణం. సో మామూలుగా నార్మల్గా ఏ కండిషన్స్లో వస్తుందంటే, మీరు బాగా వెయిట్ ఎక్కువైపోయినప్పుడు, మనకు సాధారణంగా బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. బాడీ మాస్ ఇండెక్స్ కనుక 20 నుంచి 25 కంటే ఎక్కువ ఉంటే మనం ఒళ్ళు బాగా అంటే మనం ఒబీస్ అన్నమాట. మనం బాగా మనకి ఒంట్లో కొవ్వు చేరిపోయినట్టు అర్థం. అంటే మనం బరువు బాగా ఎక్కువ ఉన్న అర్థం. బాడీ మాస్ ఇండెక్స్ 23 నుంచి 25 కంటే ఎక్కువ ఉంటే, సో అలాంటప్పుడు కూడా ఫ్యాటీ లివర్ వచ్చే ప్రమాదం ఉంది. ఇంకో ప్రమాదం ఏంటంటే మనం తీసుకునే ఆహారం మనకు సరిపోయే కంటే ఎక్కువగా తీసుకోవడం, చాలా ఎక్కువగా ఆహారం తీసుకోవడం వల్ల ఈ షుగర్ అంటే మన బాడీ కి అవసరం అయిన కంటే బాగా ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల మూడు పూట్ల, దానివల్ల ఏమవుతుంది, ఈ షుగర్స్ బాడీలో ఎక్కువైపోయి అవి లివరు ఫ్యాట్గా మార్చి తనలో చేర్చుకోవడం వలన అలా అలా రోజు చేర్చుకుంటూ ఉండటం వల్ల ఫ్యాటీ లివర్ తయారైపోవడం. సో డయాబెటీస్ వల్ల, పేషెంట్కి షుగర్ ఉండడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. ఎక్కువగా బాడీ బరువు ఎక్కువగా ఉండటం వల్ల, బాడీ మాస్ ఇండెక్స్ అంటే హెవీ వెయిట్, ఒబిసిటీ, బాగా ఊబకాయం ఉండటం వల్ల కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇంకోటి ఆహారంలో మనం కొన్ని పదార్థాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్రక్టోజ్ కంటైనింగ్ అంటే బాగా cool drinks, cokes, packaged foods మనకి మామూలుగా వీటన్నీ దొరుకుతాయి కదండి, ఈ బేకరీ ప్రోడక్ట్స్, దాంతోపాటు సోడాస్, ఇవన్నీ కూడా రోజు ఎక్కువగా తీసుకుంటుంటే దాంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువైపోయి దానివల్ల కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇకపోతే ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఎక్సర్సైజ్ చేస్తే బాడీలో ఈ ఎండార్ఫిన్స్ అని, మయోకైన్స్ అని ఇవన్నీ రిలీజ్ అవుతాయండి. అదే కాకుండా ఎక్సర్సైజ్ చేయడం వలన మనకి మన ఒంట్లో ఉండే క్యాలరీస్ కొన్ని బయటకి అంటే ఎక్స్పెండిచర్, మనం క్యాలరీస్ని స్పెండ్ చేస్తాం. సో ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. రోజుకు ఒక 45 మినిట్స్ కనుక, 45 నిమిషాలు కనుక ఎక్సర్సైజ్ చేస్తే ఫ్యాటీ లివర్ నుంచి బయటపడవచ్చు. ఇకపోతే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్ అంటే alcoholic fatty liver, alcoholic steatohepatitis అంటే alcoholic fatty liver, non alcoholic fatty liver. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది హై షుగర్ వల్ల, ఒబిసిటీ ఊబకాయం వల్ల, ఇంకోటి మనం ఎక్కువగా క్యాలరీస్ తీసేసుకోవడం వల్ల వచ్చేది non alcoholic fatty liver, non alcoholic fatty liver. ఇక్కడ alcoholic fatty liver, alcoholic steatohepatitis, non alcoholic steatohepatitis. అయితే ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్లో ఆల్కహాల్ హిస్టరీ ఉంటుంది. పేషెంట్ ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. చాలామంది అంటుంటారు, నేను రోజు 2 పెగ్గులు ఆల్కహాల్ తీసుకుంటానండి, నాకు ఎటువంటి ప్రమాదం లేదు అని. కాదు, అసలు 2 పెగ్గులు తీసుకున్నా ప్రమాదమేనండి. అయితే ప్రాబ్లం ఎందుకు ప్రాబ్లం అంటే, మీరు 2 పెగ్గులు తీసుకుంటున్న ఆహారం కూడా అది ఆల్కహాల్ అంటే మనం తీసుకునే ఈ ఆల్కహాల్, విస్కీ కడుపులో అబ్జార్బ్ అయిపోతుంది. అంటే మనకి మన స్టమక్లో అబ్జార్బ్ అయిపోతుంది. వేరాజ్ మీరు తిన్న ఆహారం, దాని తర్వాత మంచి ఆహారం తింటే మనకేం కాదు అనుకుంటాం. అంటే లిక్కర్ తీసుకున్న తర్వాత, ఆల్కహాల్ తీసుకున్న తర్వాత మంచి ఆహారం తినండి, మీకేం కాదని చాలామంది డాక్టర్లు చెప్తారు. కానీ ఆ ఆహారం పేగుల్లో అబ్జార్బ్ అవుతుంది, వేరాజ్ ఆల్కహాల్ స్టమక్లో అబ్జార్బ్ అవుతుంది. అందువల్ల ఇది ముందరే లివర్ని చేరిపోయి జరగాల్సిన డ్యామేజ్ అంతా జరుగుతుంది. అయితే కొంతమంది ఎన్నేళ్ల బట్టో ఆల్కహాల్ తీసుకుంటున్నానండి, నాకేం ప్రాబ్లం లేదంటారు. కరెక్టే. అంటే కొంతమందిలో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళలో ఉండే బ్యాక్టీరియా, అంటే పేగుల్లో ఉండే బ్యాక్టీరియా దానికి కొంచెం అలవాటు పడి కొంచెం ఫ్రెండ్లీగా తయారై, ఆల్కహాల్ ఫ్రెండ్లీగా తయారై జబ్బుని వెంటనే బయటపడనివ్వరు. అది కాకుండా వీళ్ళకి లివర్లో ఈ ఆల్కహాల్ డిహైడ్రోజనేజ్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఆల్కహాల్ డిహైడ్రోజనేజ్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉండడం వలన ఆల్కహాల్ లివర్లోకి వెళ్ళంగానే అది వెంటనే దాన్ని న్యూట్రలైజ్ చేసేసి దాన్ని డిటాక్సిఫై చేసేస్తూ ఉంటుంది. సో వాళ్ళు అదృష్టవంతులు. అంటే 10 మందిలో 22 ముగ్గురు అలాంటి అదృష్టవంతులు ఉంటారు. కానీ 7 మాత్రం ఫ్యాటీ లివర్లోకి వెళ్ళిపోయి దాని తర్వాత ఆ ఫ్యాటీ లివర్ కాస్త 60% దాటిపోయి ఫైబ్రోసిస్లోకి వెళ్ళిపోయి తర్వాత సిరోసిస్ ఆఫ్ లివర్, అంటే లివర్ కంప్లీట్గా పాడైపోయి చివరికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి. 20 లక్షల నుంచి 25 లక్షలు డోనర్ దొరకడం కష్టం, ఇవన్నీ ఉంటాయి. అది alcoholic steatohepatitis. Non alcoholic steatohepatitis అనేది మనం షుగర్ పేషెంట్స్లో చూసుకున్నాం. అలాగే మనం బాగా ఒబీసిటీ, బాగా లావు ఉన్న పేషెంట్లో చూసాం. అది కాకుండా మనం కొంచెం ఎక్కువగా ఫుడ్ ఎక్కువగా అంటే క్యాలరీస్, అతిగా క్యాలరీస్ తీసుకునే వాళ్ళలో చూసాం. ఇకపోతే ఇంకొక కండిషన్ ఉందండి. ఇంకొక condition lack of exercise. Exercise అసలు లేకపోవడం వల్ల, ఈ ఎక్సర్సైజ్ కూడా లేకపోవడం వల్ల ఈ మయోకైన్స్, ఎక్సర్సైజ్ చేసినప్పుడు మయోకైన్స్ అని ఎండార్ఫిన్స్ అని బాగా రిలీజ్ అయ్యి ఇవన్నీ ఏంటంటే మీ కండరాలని మంచి యాక్టివ్గా ఉంచుతాయి. మీ బ్రెయిన్ని ఎండార్ఫిన్స్ ఎప్పుడు సరదా, ఎప్పుడు ఎంటర్టైన్గా ఉంచుతాయి. అంటే బ్రెయిన్ ఎప్పుడు మీకు యాక్టివ్గా ఉంటుంది, మీకు రోజంతా సరదాగా గడుస్తుంది. క్యాలరీస్ అనేవి బాగా స్పెండ్ అవుతాయి, అంటే క్యాలరీస్ అనేది బాగా ఖర్చు అవుతాయి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే కొంతవరకు ఫ్యాటీ లివర్ని ఆపచ్చు. సో ఇకపోతే కొన్ని ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెక్టివ్ హెపటైటిస్ అంటే కేవలం ఆల్కహాల్ వల్ల వచ్చే ఫ్యాటీ లివర్ కాకుండా, ఆల్కహాల్ వల్ల వచ్చే హెపటైటిస్ కాకుండా, ఆల్కహాల్ వల్ల వచ్చే సిర్రోసిస్ ఆఫ్ లివర్ కాకుండా, ఇంకోటి ఈ నాన్ ఆల్కహాలిక్ సిర్రోసిస్ కాకుండా, ఫ్యాటీ లివర్ ద్వారా వచ్చే సిరోసిస్ కాకుండా ఇంకొకటి ఉంది, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది. అంటే ఈ ఫ్యాటీ లివర్తో పాటు ఇన్ఫెక్షన్ కూడా ఉందనుకోండి, ABCDE అంటాం. 5 రకాల ఐదు రకాల వైరస్లు హెపటైటిస్ కాజ్ చేయొచ్చు. మీ అందరికీ తెలుసు, hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E. దీంట్లో హెపటైటిస్ ఏ చిన్నపిల్లల్లో వస్తుంది. చిన్నపిల్లల్లో నీళ్ల ద్వారా, ఎక్కడైనా బయట ఆహారం సరిగ్గా మంచి క్వాలిటీ లేని ఆహారం తీసుకోవడం వలన హెపటైటిస్ ఏ చిన్నపిల్లల్లో వస్తుంది. అదే హెపటైటిస్ ఈ పెద్దవాళ్ళలో బయట ఆహారం వల్ల, నీళ్ల వల్ల, కలుషిత ఆహారం వల్ల హెపటైటిస్ ఈ చిన్నవాళ్ళలో వస్తుంది. ఇవి రెండు ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. అంటే మామూలుగా బయట తీసుకునే ఆహారం ద్వారా, వాటర్ బార్న్ అని వల్ల. ఇకపోతే hepatitis B, hepatitis C, hepatitis D ఇవి మాత్రం ఇంజెక్షన్ల ద్వారా, రక్తం ద్వారా, బాడీ ఫ్లూయిడ్స్ అంటే కొంచెం సెక్షువల్ ఇంటర్ కోర్సెస్ వల్ల, లేకపోతే ఒకరి బాడీ ఫ్లూయిడ్ ఇంకొకరికి టచ్ అవ్వడం వల్ల ఇలా వస్తాయి అన్నమాట. సో ఇవి మూడు మాత్రం hepatitis B, hepatitis C, hepatitis D ఇవి మాత్రం ఎక్కువగా మనకి హెపటైటిస్ బి తెలుసు, హెపటైటిస్ సి తెలుసు, డి అంతగా తెలియదు. కానీ ఈ మూడు మాత్రం ఇవి మామూలుగా నీళ్ల ద్వారా వచ్చేవి, బయట ఆహారం ద్వారా వచ్చేవి కావు. ఇది కేవలం రక్తం ద్వారా వస్తాయి. రక్తం ఎక్కించడం వలన, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వల్ల, సెక్షువల్ ఇంటర్ కోర్స్ వల్ల, బాడీ ఫ్లూయిడ్స్ వల్ల వస్తాయి. ఇకపోతే హెపటైటిస్ ఏకి, హెపటైటిస్ బికి వ్యాక్సినేషన్ ఉంది, హెపటైటిస్ బికి వ్యాక్సినేషన్ ఉంది. ఇకపోతే హెపటైటిస్ సికి వ్యాక్సిన్ లేదు, కానీ హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఈ రెండింటికి కూడా ట్రీట్మెంట్ ఉంది. ఈ మధ్య ట్రీట్మెంట్ వచ్చేసింది. ఈ రెండు కూడా బాగా ట్రీట్మెంట్ వచ్చేసింది. హెపటైటిస్ డి అనేది ఇంకా అంత ప్రామినెంట్ కాదు, కానీ ఉంది. హెపటైటిస్ ఏ చిన్నపిల్లల్లో వస్తుంది, బయట ఆహారం వల్ల, దానంతట అదే తగ్గుతుంది. హెపటైటిస్ ఈ పెద్దవాళ్లలో బయట ఆహారం వల్ల, నీళ్ళ వల్ల వస్తుంది, అది కూడా తగ్గుతుంది. హెపటైటిస్ బి అనేది కొంచెం డేంజర్, హెపటైటిస్ సి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది, అది డేంజర్. ఈ రెండు రక్తం ద్వారా వస్తాయి, వీటికి ట్రీట్మెంట్ ఉంది. ఒకదానికి హెపటైటిస్ బికి ఏమో వ్యాక్సిన్స్ ఉన్నాయి, హెపటైటిస్ సికి ఇంకా వ్యాక్సిన్ లేదు, కానీ ట్రీట్మెంట్ ఉంది. ఈ రెండింటికి కూడా ట్రీట్మెంట్ ఉంది, అందువల్ల ట్రీట్మెంట్. కానీ వీటి వల్ల కూడా లివర్ పాడైపోయి, లివర్ ఫైబ్రోసిస్లోకి వెళ్ళి, సిరోసిస్లోకి వెళ్ళి అల్టిమేట్గా లివర్ బాగా డ్యామేజ్ అయిపోతుందండి. సో చివరికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళలో ఆల్రెడీ ఫ్యాటీ లివర్ ఉందనుకోండి, ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో ఆల్రెడీ ఫ్యాటీ లివర్ ఉంటే, అదే కాకుండా ఇంకా ఆల్కహాల్ కూడా అలవాటు ఉంటే ఇంకా తొందరగా డ్యామేజ్ అయిపోతుంది, తొందరగా డ్యామేజ్ అవుతుంది. ఇకపోతే అదొక కారణం. ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటేమో non alcoholic cirrhosis, non alcoholic steatohepatitis అంటే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, ఇకపోతే ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, ఈ దాంతోపాటు infective fatty liver, infective hepatitis చెప్పాం కదండి, 5 రకాల ఇన్ఫెక్షన్స్. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనం రాకుండా చూసుకోవాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఇవన్నీ కూడా ఈ కోక్స్ అంటే నాన్ ఆల్కహాలిక్ సిరోసిస్ అనేది, నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది ముఖ్యంగా చిన్నప్పటి నుంచి ఫ్రక్టోజ్, కోక్ విపరీతంగా తాగడం, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినటం, దాంతోపాటు సోడాస్ తాగడం, అంటే విపరీతమైన షుగర్ లోపలికి వెళ్ళిపోతుంది, బాడీలోకి విపరీతంగా గ్లూకోజ్ వెళ్ళటం, ఆ గ్లూకోజ్ని లివర్ మన దీనిలాగా అంటే మన ఫ్యాట్ లాగా తయారు చేయడం, ఫ్యాట్ లాగా తయారు చేయడమే కాదండి గ్లూకోజ్ మన షుగర్. ఎప్పుడైనా మనకు 2-3 రోజులు ఆహారం లేదనుకోండి, ఈ లివర్ నుంచే, ఈ ఫ్యాట్ నుంచే మళ్ళీ గ్లూకోజ్ కూడా తయారు చేసేది మళ్ళీ లివరే. అంటే తనలో ఉన్న ఫ్యాట్ని కరిగించి మళ్ళీ గ్లూకోజ్గా తయారు చేస్తుంది. రెండు రకాల వైస్ వర్సా ఇది. అందువలన ఇంకో విషయం ఏంటంటే ఒబిసిటీ, డయాబెటీస్, షుగర్ ఉన్న పేషెంట్లు, బాగా లావు ఉన్న పేషెంట్లు, షుగర్ ఉన్న పేషెంట్లకి ఫ్యాటీ లివర్ కంపల్సరీగా ఉంటుంది. Grade 1, grade 2, grade 3, grade 4. Grade 1 అంటే 10% వరకు, 5% నార్మలే. 5% 1500 గ్రాములు అంటే 1.5 kgs కనుక గాలి అంటే మన లివర్ ఉంటే అందులో 5% నార్మలే ఫ్యాట్. కానీ 10%కి వెళ్తే దాన్ని గ్రేడ్ 1 అంటారు. 20, 25, 30%కి వెళ్తే గ్రేడ్ 2 అంటారు. 40% అలా దాటితే దాన్ని గ్రేడ్ 3 అంటారు. 60%కి వెళ్ళిపోతే గ్రేడ్ 4 అంటారు. ఇంకా దాటిందనుకోండి, అది దాటితే ఫైబ్రోసిస్, మొత్తం లివర్ అంతా గట్టిపడిపోయి చివరికి దాన్ని సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటే లివర్ ఇంకా పనిచేయట్లేదు, కంపల్సరీగా రీనల్ అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిందే. అది 20 నుంచి 25 లక్షలు, చాలా ఇబ్బంది, ఎవరు డోనర్ కావాలి, చాలా ఇబ్బంది. ఇకపోతే దీని నుంచి ఎలా బయటపడాలి, ఇంతవరకు వెళ్లకుండా, ఫ్యాటీ లివర్లోకి వెళ్లకుండా ఏం చేయాలి అంటే, ఒకటి సాధారణంగా రోజు మంచి ఎక్సర్సైజ్ చేయాలి. రోజు మంచి కనీసం రోజు ఒక 45 నిమిషాల నుంచి గంట ఎక్సర్సైజ్, దాంతోపాటు ఒక 7 గంటల పాటు మంచి నిద్ర అవసరం, మంచి నిద్ర అవసరం. లివర్ ఏంటంటే, ఈ లివర్ అనే ఆర్గను, ఈ కాలేయం, మనం మంచి రెస్ట్ ఇచ్చి కాలేయానికి కనుక చక్కటి ఫుడ్ ఇస్తే, చక్కటి ఫుడ్, డేంజరస్ ఫుడ్ కాకుండా ఇన్ఫ్లమేటరీ ఫుడ్, ఈ ఫ్రక్టోజు, కోక్స్, ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్, సోడాస్ కాకుండా చక్కటి ఫుడ్ కనుక మనం ఇవ్వగలిగితే లివర్ బాగా రికవర్ అయిపోతుందండి. రావణాసురుడు తలకాయలాగా టకటక టక మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. లివర్ చాలా తొందరగా రికవర్ అవుతుంది. అంటే మంచి లివర్స్ ఎంత రెసిస్టెన్స్ ఉన్నా సరే చక్కగా రికవర్ అయిపోతాయండి. లివర్ బాగా తొందరగా రికవర్ అయిపోతాయి. అందుకని అదొక అడ్వాంటేజ్, లివర్లో ఉన్న గొప్ప అడ్వాంటేజ్ రికవరీ. ఇకపోతే ఈ కాఫీ అంటే షుగరు మిల్క్ లేకుండా మంచి కాఫీ కనుక రోజుకు 2 సార్లు తీసుకోగలిగితే కాఫీ వల్ల కూడా, మంచి క్వాలిటీ కాఫీ వల్ల కూడా ఫ్యాటీ లివర్ కొంత తగ్గుతుంది. టీ కాదండి, టీ వల్ల కాదు. ఇకపోతే స్లీప్, ఇకపోతే లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అంటే ఈ రైస్, ఈ గోధుమలు, ఇవేవి కావు, షుగరు బెల్లం కాదు. మిల్లెట్స్ అంటే సిరిధాన్యాలు, ఈ కొర్రలు, అండు కొర్రలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి తీసుకోవడం మొదలెడితే అవి లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ కనుక, అంటే మెల్లగా అందులోంచి గ్లూకోజ్ చాలా స్లోగా, అది కార్బోహైడ్రేటే కానీ మొత్తం ఫుల్గా దాంట్లో ఫైబర్ ఉంటుంది, దాంట్లోంచి గ్లూకోజ్ చాలా స్లోగా రిలీజ్ అవుతుంది కనుక, దాంట్లోంచి స్లోగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది కనుక అడ్వాంటేజ్ ఏంటి అంటే అంత తొందరగా మీకు అది గ్లూకోజ్ రిలీజ్ అయిపోవడం, ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయడం, హై ఇన్సులిన్ అంటే బాగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం, అలాగే లివరు షుగర్ని ఫ్యాట్గా మార్చాల్సిన అవసరం రాకపోవడం, ఇవన్నీ ఉంటాయి. సో మిల్లెట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ టైంలో. సో అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఫ్రెష్ వెజిటబుల్స్. మీ ఆహారంలో కనీసం 30% నుంచి 40% ఫ్రెష్ అన్కుక్డ్ వెజిటబుల్స్ ఉండాలండి. కుకింగ్ కాదు, కుకింగ్ చేసినవి కావు, కుక్ చేయకుండా మనం కట్ చేసుకుని తినే వెజిటబుల్స్ ఉండాలి. ఏదైనా సరే మీకు నచ్చినవి, అంటే టమాటాలు కానీ కీరా కానీ ఇలాంటివన్నీ, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇకపోతే కొన్ని అవాయిడ్ చేయాలి. ఈ పారాసెటమాల్ అనేది బాగా తగ్గించేయాలండి. అదే క్రోసిన్, డోలో ఇలాంటివి ఫ్రీక్వెంట్గా వేసుకోకుండా, అది కూడా లివర్ మీద పనిచేస్తాయి. ఇకపోతే హర్బల్ సప్లిమెంటేషన్స్, కొంతమంది ఆయుర్వేదిక్ మందులు వాడుతూ ఉంటారు, కొంతమంది హర్బల్ మందులు వాడుతూ ఉంటారు. ఇవి ఆపండి, వాటి ఎఫెక్ట్ మనకి తెలియదు, వాటి వల్ల కూడా లివర్ డ్యామేజ్ అవుతుందని ఈ మధ్య అన్ని పేపర్స్లోనూ ప్రొడ్యూస్ అయింది. కొంచెం ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఫ్యాటీ లివర్ వరకు వెళ్లకుండా చూడొచ్చు. ఫ్యాటీ లివర్ ఏదో గ్రేడ్ 1లో ఉండిపోతే పర్వాలేదు, అది గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4, గ్రేడ్ అలా వెళ్ళింది అనుకోండి, కంప్లీట్గా లివర్ డ్యామేజ్ అయిపోయి సిర్రోసిస్ ఆఫ్ లివర్ వచ్చి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వరకు వెళ్తుంది. సో ఇక్కడ fatty liver, non alcoholic fatty liver, alcoholic fatty liver and ఇంకొకటి ఏంటి మన ఇన్ఫెక్టివ్ ఫ్యాటీ లివర్, ఇన్ఫెక్షన్ వల్ల, ఇగో ABCDE వల్ల ఇన్ని ఉన్నాయండి. వాటన్నిటి నుంచి మనం కొంచెం దూరంగా ఉండగలిగితే, ఎంత జాగ్రత్త తీసుకోగలిగితే అంత మంచిది. కొంచెం కాషస్గా ఉండండి. ఫ్యాటీ లివర్ బాగా ఎక్కువైపోయింది, కారణాలు బోల్డను. ముఖ్యంగా మీ షుగరు పేషెంట్లకి ఫ్యాటీ లివర్ వస్తుందా, ఫ్యాటీ లివర్ పేషెంట్స్కి షుగర్ ఉంటుందా, అంటే ఫ్యాటీ లివర్ వల్ల షుగర్ ఉందా, షుగర్ వల్ల ఫ్యాటీ లివర్ ఉందా అనేది కూడా తెలుసుకోవడం కష్టం. వైస్ వర్సా అనుకోవచ్చు, వీళ్ళకి అది ఉంటుంది, అది వీళ్ళకి ఉంటుంది. కొంచెం జాగ్రత్త తీసుకుంటే 90%.